నా పేరు సంజీవ్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాను దాంతో పాటు రెసిడెంట్ లో కూడా మనం చేస్తున్నాము ప్రజెంట్ గోల్డ్ డైరెక్టర్ గా ఉన్నాను నా ఇన్కమ్ ఫస్ట్ చెక్ వచ్చి ఇరవై ఎనిమిది రూపాయలు నా ఐ చెక్ వచ్చి ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు నెక్స్ట్ డిసెంబర్ కల్లా నా చెక్ ఖచ్చితంగా టూ ల్యాక్స్ దాటి ఉంచాలని ఖచ్చితంగా ఒక డ్రీమ్ తో పనిచేస్తాను అగ్రికల్చర్ గ్రౌండ్ నుంచి వచ్చాం ఏదో ఒక వేలో ఎస్ఆర్ నో బై బర్త్ గోల్డెన్ స్పూన్ ఇక్కడ ఎవరు లేరు కదా సో అలాంటి అగ్రికల్చర్ ప్రోడక్ట్ కూడా ఈరోజు మనకు ఆహారం పెట్టి నేలను పండించే రైతుని తినే ప్రజలను కాపాడుకుందాం న్యాచురల్ ప్రోడక్ట్ ఇచ్చి సో అలా హండ్రెడ్ పర్సెంట్ యూజర్గా ఉన్నప్పుడు ఎక్కడ ఏం రిజల్ట్ వస్తుంది హెల్త్ ప్రోడక్ట్స్ ప్రతి ఒక్క ఇంటికి వాడదగిన ప్రోడక్ట్సే ఉన్నాయి హెల్త్ ప్రోడక్ట్స్ ఎస్ఆర్ నో సో ఇవన్నీ కూడా ఫస్ట్ మనం వాడుకుందాం పర్సనల్గా అప్పుడే మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది చాలామంది ఏం చేస్తామంటే ముందుగా రాగానే ఆర్డర్ పెట్టేసి పక్కోలకి ఇచ్చేస్తాం అమ్మేస్తాం ప్రోడక్ట్ మనం వాడనే లేదు మనకు ఎలా తెలిసిద్ది ఇప్పుడు నేను లిప్స్టిక్ వాడాను అది ఎంత లాంగ్ లాస్టింగ్ ఉంది అది ఏమన్నా పట్టుకుంటే ఎక్కడంటే అక్కడ అంటుతుందా పోతుందా ఉంటుందా స్టిక్కీగా ఉంటుందా డ్యామేజ్ చేస్తుందా సో ఇవన్నీ అటు ఇటు జరుగుతుందా ఇవన్నీ నాకు ఎట్లా తెలవాలి ఆఫ్టర్ యూసేజ్ కదా ఆఫ్టర్ యూసేజ్ అలా నేను కుకింగ్ ఆయిల్ వంట చేశాను నా కుకింగ్ ఆయిల్ వాడినప్పుడు నేను తిన్న తర్వాత నాకు అలసటగా ఉందా మగత నిద్రగా ఉందా మంచి రిలీఫ్గా ఉందా ఇవన్నీ కూడా నేను యూజ్ చేసిన తర్వాతనే తెలుసుకోగలను అందువల్ల మనం ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ యూజర్గా ఉందాం ఈ బిజినెస్లో నెక్స్ట్ ఈ బిజినెస్లో మనం ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి మనకి తెలియాలి ఎందుకు వచ్చాము ఈ బిజినెస్కి ఎందుకు వచ్చాం మనకు ఏం కావాలి ఎస్ఆర్ నో అల్టిమేట్ మోటో ఈజ్ ఏంటి మనీయే కదా అందరికీ దానికోసమే వచ్చారు కదా ప్రోడక్ట్ కావాలంటే ఎక్కడైనా దొరుకుతాయి కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ప్రోడక్ట్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ మనీ సంపాదించుకునే ఒక బ్యూటిఫుల్ సోర్స్ ఉంది కాబట్టి మనం వచ్చాం కదా సో కొంతమంది నాకు డబ్బు వద్దండి ఆరోగ్యం ఉంటే చాలు పై మాటలే అవి ఎస్ఆర్ నో సో కాబట్టి ఇక్కడ ఏమేం కావాలి మనం తెలుసుకోవాలి మీకు ఒక లీడర్షిప్ డెవలప్ చేసుకోవాలా ఒక హెల్తీగా ఉండే లైఫ్ కావాలా ఒక మంచి అగ్రికల్చర్స్ ఫీల్డ్స్ని రేపొద్దున పాడైపోతున్న నేలల్ని బాగు చేయాలా పది మందికి హెల్త్ ఇవ్వాలా అన్నీ లేదు నేను సొసైటీలో ఒక బ్యూటిఫుల్ పర్సన్గా పది మంది నన్ను అట్లా పోతుంటే చూడాలి ఎప్పుడు చూస్తారు మిమ్మల్ని పీటీ ఉషన్ చూస్తారా మిమ్మల్ని చూస్తారా చెప్పండి సచిన్ టెండూల్కర్ చూస్తారా మిమ్మల్ని చూస్తారా ఎందుకు ఎన్నో ఏండ్ల శ్రమ ఉంది వెనకాల ఎప్పుడు సక్సెస్ సింగిల్ డేలో రాదు సో అంత కష్టపడి ఒక సక్సెస్ తీసుకొచ్చారు కాబట్టి ఆ సక్సెస్ మాట్లాడుతుంది సో ఓ ఇతన అంత పెద్ద బ్యాట్స్మెన్ ఇండియాలోనే కాదు ప్రపంచంలోని గెలిచొచ్చిన వ్యక్తి ఇతన అని అనుకుంటారు సో మీ ఊరిని మీ రిలేటివ్స్ని మీ ఫ్యామిలీస్ని మీ దరిద్రాన్ని గెలవండి చాలు ఎస్ఆర్ నువ్వు సో ఇక్కడ మీరు ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పాను హెల్త్ వెల్త్ హ్యాపీనెస్ ఇంతే కదా సో పది మంది మిమ్మల్ని ఒక కార్ వచ్చింది అనుకోండి సమాజంలో పోతుంటే అరే వారేవా కార్ తెచ్చుకున్నావా ఎలా వచ్చింది ఇంత చిన్న ఈజ్లో వచ్చిందా అలా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంటే ఎక్స్పెక్ట్ చేయండి కదా అది మీరు ఊహించండి కదా మీ మనసులో మీకు గర్వంగా ఉంటుందా లేదా అలాంటి ఒక ప్రైడ్ ఫుల్ లైఫ్ కావాలి మనకి సార్నో సో అట్లాగే ఇవన్నీ మనకి తీసుకోవచ్చు దీంతోపాటు మనకి మెయిన్ ఏంటంటే ఈ బిజినెస్ని మనం పెంచుకోవడానికి కావాల్సింది ఆఫర్స్ ఈ ఆఫర్స్ని మనం ప్రమోట్ చేయగలగాలి జనరల్గా మనకు సెకండ్ టు సెవెంటీన్త్లో ప్రమోట్ చేస్తాము దానికంటే బాగా ప్రమోట్ చేయాల్సింది కన్సిస్టెన్సీ ఆఫర్ కన్సిస్టెన్సీ ఆఫర్ వల్ల ఏమవుతుంది ఫిఫ్టీ పర్సెంట్ మనకి బెనిఫిట్ అవుతుంది సెకండ్ థింగ్ కన్సిస్టెన్సీగా మీకు బిజినెస్ వస్తుంది ఒక ఒకసారి స్టార్ట్ చేసిన వ్యక్తి కంటిన్యూస్గా ఫోర్ మంత్స్ ఉంటాడా ఉండడా సో ఆ విధంగా మీ సిస్టంలో అందరు కంటిన్యూ కన్సిస్టెన్సీలో ఉంటే కన్సిస్టెన్సీగా మీ చెక్ కూడా కంటిన్యూ అవుతుంది సో అది ఒకటి దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆఫర్ వస్తుంది ట్వంటీ ఫస్ట్ ట్వంటీ థర్డ్ అంటారు ట్వంటీ సెవెంత్ అంటారు ఈ ఆఫర్స్ ఏ ఏ ఆఫర్స్ మనల్ని పలకరిస్తున్నాయో పిలుస్తున్నాయో ఆఫర్ ఇస్తున్నాయో ఆ ఆఫర్స్ని మన కింద టీమ్కి బాగా ప్రమోట్ చేసుకోగలగాలి ఇవి చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే చాలామందికి మనం ప్రమోట్ చేయకపోవడం వల్ల కన్సిస్టెన్సీ ఒక నెల కొంటారు రెండు నెలలు కొంటారు మూడో నెల వాళ్ళకి తెలియదు ఫస్ట్ నుంచే మనం అవేర్నెస్ తీసుకురావాలి అలా ఎప్పుడైతే తీసుకొస్తామో కంటిన్యూస్గా మీరు నైంటీ డేస్ వాళ్ళకి గోల్ ఇవ్వాల్సింది ఏంటంటే ఫస్ట్ నైంటీ డేస్ లోపల ఒక డైరెక్టర్ ప్లానింగ్ ఇవ్వండి నైన్టీ డేస్ లోపల డైరెక్టర్ ప్లానింగ్ ఇవ్వండి ఫస్ట్ మంత్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పీవీ నెక్స్ట్ మంత్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పీవీ నెక్స్ట్ ఒక టూ థౌజండ్ పీవీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పీవీ డైరెక్ట్ అయిపోతాడా అయిపోడా సో ఇలా ఆరు మందికి ఇచ్చారనుకోండి నైంటీ డేస్లో త్రీ మంత్స్లో మీరు ఏమయ్యారు అదే మనం ప్లాన్ చేసుకోవాల్సింది టైప్స్ ఆఫ్ ఆఫర్స్ వీటి గురించి చెప్పాలి ఈ ఆఫర్ పోయింది నాకు ఇంకా ప్రోడక్ట్ కావాలంటే ఒక టూ డేస్ వెయిట్ చేయండి రేపు ఇంకొక ఆఫర్ వస్తుంది ఈ ఆఫర్లో మీకు ఎగ్జైటెడ్ బెనిఫిట్ వస్తుంది ఇవన్నీ మనం చెప్పగలిగి ఉండాలి